ఈరోజు మనం కొత్తగా Subhas Chandra Bose గురించి మనం మాట్లాడుకుందాం. ఇంతవరకు ఎవ్వరికి తెలియని రహస్యం Subhas Chandra Bose మరణ రహస్యం, చరిత్ర దాచిన నిజాలు. Subhas Chandra Bose నేతాజీగా సుపరిచితుడు. భారత స్వాతంత్ర సంగ్రామంలో ఒక ప్రముఖ నాయకుడు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఆయన మిలిటెంట్ విధానానికి, అలాగే భారత స్వాతంత్ర ఉద్యమాన్ని దేశ సరిహద్దుల వెలుపల విస్తరించడానికి చేసిన కృషికి ఆయన ప్రసిద్ధి చెందారు. ఆయన రెండుసార్లు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ నాయకుడిగా కూడా పనిచేశారు. ఢిల్లీ చలో అనేది ఆయన ప్రసిద్ధ యుద్ధ నినాదం. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో విదేశాల నుండి ఇండియన్ నేషనల్ ఆర్మీ NIA లేదా ఆజాద్ హింద్ ఫౌజ్కు నాయకత్వం వహించారు. ఆయన మాటలు జై హింద్ జాతీయ నినాదంగా మారాయి మరియు నేతాజీ అనే గౌరవ బిరుదు 1942లో జర్మనీలో మొదట ఉపయోగపడింది. కటక్లో సంపన్న బెంగాలీ కుటుంబంలో జన్మించిన బోస్ కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయంలో చదివాడు. ఇండియన్ సివిల్ సర్వీస్కు ఎంపికైనప్పటికీ దేశంలో జాతీయవాద అలజడులు గురించి విని ఆయన ఆ సేవను చేపట్టడానికి నిరాకరించారు. ఆయన తన భావజాలం మరియు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా బలప్రయోగం కారణంగా 11 సార్లు జైలు పాలయ్యారు. మహాత్మా గాంధీ అహింస సిద్ధాంతంతో విభేదించిన బోస్ పూర్తి స్వాతంత్రం కోసం విప్లవాత్మక విధానాన్ని అనుసరించారు. ఆయన మరణం ఇప్పటికీ ఒక ప్రధాన చర్చనీయాంశంగా ఉంది. అనేక పుస్తకాలు మరియు సినిమాలకు స్ఫూర్తినిచ్చింది. మరణం చుట్టూ అలుముకున్న రహస్యం. అది 1945 ఆగస్టులో జపాన్ లొంగిపోయిన కొద్ది రోజుల తర్వాత బోస్ ఆగ్నేయాసియా నుండి పారిపోయి తైవాన్లో విమాన ప్రమాదంలో గాయపడి జపనీస్ ఆసుపత్రిలో మరణించినట్టు నివేదించబడింది. అయితే ఆయన మరణానికి సంబంధించిన పరిస్థితులు ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయి మరియు అనేక కుట్ర సిద్ధాంతాలు దారితీశాయి. భారత ప్రభుత్వం అనేక విచారణలు చేపట్టింది. చాలాసార్లు విమాన ప్రమాదంలో మరణించినట్లు నిర్ధారించింది. అయినప్పటికీ Mukherjee Commission ఆఫ్ ఎంక్వైరీ 2005 ఆయన విమాన ప్రమాదంలో మరణించలేదని, రెన్కోజీ దేవాలయంలోని అస్థికలు ఆయనవి కాదని తేల్చింది. ప్రభుత్వం ఈ తీర్పులను తిరస్కరించింది. ఇది చర్చను మరింత పెంచింది మరియు ఈ చారిత్రక సంఘటన చుట్టూ ఉన్న అస్పష్టతను కొనసాగించింది. అధికారిక నివేదిక, విమాన ప్రమాదం మరియు దాని పరిమాణాలు.
ఆగస్టు 1945 18న తైహోకులో జరిగిన విమాన ప్రమాదం. అధికారిక నివేదిక ప్రకారం Subhas Chandra Bose 1945 ఆగస్టు 18న తైహోకు, ప్రస్తుత తైపీ, తైవాన్ విమానాశ్రయం నుండి టేకప్ అవుతుండగా ఆయన ప్రయాణిస్తున్న బాంబర్ విమానం కూలిపోవడంతో తీవ్రమైన మూడవ డిగ్రీ కాలిన గాయాలతో మరణించారు. ఈ విమానంలో Japan Kwantung army lieutenant general Tsunamasa Shidai అతిథిగా బోస్ ప్రయాణిస్తున్నాడు. విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికి సుమారు 20 నుంచి 30 మీటర్ల ఎత్తులో ఒక పేలుడు సంభవించింది. విమానం యొక్క ఎడమ ప్రొపెల్లర్ విరిగిపడింది. విమానం కుడివైపునకు దూసుకుపోయి కూలిపోయి రెండు ముక్కలై పేలి మంటల్లో చిక్కుకుంది. ఈ ప్రమాదంలో ప్రధాన పైలట్, కో పైలట్ మరియు జనరల్ షిడయే అక్కడికక్కడే మరణించారు. గాయాలు, చికిత్స మరియు మరణం. విమానం నుండి బయటపడినప్పుడు బోస్ దుస్తులకు మంటలు అంటుకొని తీవ్రంగా కాలిపోయారు. ఆయనను తైహోకు దక్షిణ ఉన్న నాన్మోన్ మిలిటరీ హాస్పిటల్కు తరలించారు. అక్కడ ప్రధాన సర్జన్ డాక్టర్ తానేషి ఓషిమి, మరో ఇద్దరు వైద్యులు డాక్టర్ సురుటా, డాక్టర్ ఇషి మరియు అనేక మంది సాంకేతిక సిబ్బంది 6 గంటల పాటు ఆయనను విస్తృతమైన పైభాగం కాలిన గాయాలకు చికిత్స అందించారు. ఆసుపత్రికి చేరుకున్నప్పుడు బోస్ స్పృహలో ఉన్నారు మరియు కొంత సమయం పాటు స్పష్టంగా మాట్లాడగలిగారు. డాక్టర్ యోషిమి ఆయన శరీరంపై, ముఖ్యంగా ఛాతీపై మూడవ డిగ్రీ కాలిన గాయాలను గుర్తించారు. ఆయనకు రివామోల్ అనే క్రిమిసంహారక మందును పూసి తెల్లటి లేపనం రాసి కట్టుకట్టారు. బలహీనపడిన గుండెకు బీటా క్యాంపర్ మరియు డిజిటమైన్ ఇంజెక్షన్లు ఇచ్చారు. శరీరం నుండి ద్రవాలు వేగంగా కోల్పోవడం వల్ల రింగర్ ద్రావణం ఇంట్రావీనస్గా ఇచ్చారు మరియు డాక్టర్ ఇషి రక్త మార్పిడి చేశారు. చికిత్స పొందుతున్నప్పటికీ బోస్ కోమాలోకి వెళ్ళిపోయి కొన్ని గంటల తర్వాత తైహోకు సమయం రాత్రి 9 నుండి 10 గంటల మధ్య మరణించారు. ఆయన chief of staff colonel Habib ur Rehman ఆయనతో పాటు ప్రయాణించారు. తీవ్రమైన కాలిన గాయాలతో కోలుకున్నారు. అధికారిక నివేదికలో మరణ సమయం గురించి స్వల్ప వ్యత్యాసాలున్నాయి. కొన్ని నివేదికలు రాత్రి 9 నుండి 10 గంటల అని పేర్కొనగా, మరికొన్ని సాయంత్రం 5 నుండి 8 గంటలు అని సూచిస్తున్నాయి. ఇటువంటి చిన్న అస్పష్టతలు ఎంత తక్కువ ఉన్నప్పటికీ అధికారిక కథనంపై సందేహాలను పెంచుతాయి మరియు దాచిపెట్టిన నిజాలు ఉన్నాయనే వాదనలకు బలాన్ని చేకూర్చగలవు.
యుద్ధ అనంతర గందరగోళంలో ఇటువంటి స్వల్ప వ్యత్యాసాలు సహజమే. అయినప్పటికీ అవి ప్రజల నమ్మకాన్ని ప్రభావితం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అంత్యక్రియలు మరియు అస్థికల బదిలీ. బోస్ మృతదేహాన్ని 2 రోజుల తర్వాత 1945 ఆగస్టు 20న ప్రధాన తైహోకు శ్మశాన వాటికలో దహనం చేశారు. 1945 ఆగస్టు 23న సంఘటన జరిగిన 5 రోజుల తర్వాత జపనీస్ న్యూస్ ఏజెన్సీ డోమీ బోస్ మరియు షిడై మరణాన్ని ప్రకటించింది. ఈ ఆలస్యం మరియు గాయపడిన లేదా మరణించిన బోస్ ఫోటోలు తీయబడకపోవడం, మరణం ధృవీకరణ పత్రం జారీ చేయకపోవడం వంటి కీలకమైన దృశ్య అధికారిక ఆధారాలేమి అధికారిక కథనంపై తీవ్రమైన సందేహాలను రేకెత్తించాయి. యుద్ధ అనంతరం గందరగోళం దీనికి ఒక కారణం కావచ్చు. అయితే బోస్ వంటి ప్రముఖ వ్యక్తి విషయంలో ఇటువంటి లోపాలు కావాలనే సమాచారాన్ని దాచిపెట్టారనే ఆరోపణలు దారితీశాయి. దాచిన నిజాలు అనే భావనను బలపరిచాయి. ఆయన అస్థికలను లెఫ్టినెంట్ తట్సునో హయాషిడా టోక్యోకు తీసుకెళ్లారు. ఈ అస్థికలు టోక్యోలోని రెన్ గోజీ దేవాలయంలోని ఒక బంగారు పగోడాలో భద్రపరచబడ్డాయి. ఇవి నేటికి అక్కడే ఉన్నాయి. సుభాష్ చంద్రబోస్ మరణం అధికారిక నివేదిక. తేదీ 1945 ఆగస్టు 18. స్థలం తైహోకు విమానాశ్రయం, జపనీస్ ఫార్మోసా, ప్రస్తుత తైవాన్. కారణం విమానం ప్రమాదం వల్ల 3వ డిగ్రీ కాలిన గాయాలు అని అంటారు. చికిత్స నాన్మూన్ మిలిటరీ హాస్పిటల్, డాక్టర్ తానేషియా హోషిమి. మరణ సమయం రాత్రి 9-10 గంటల మధ్య, కొన్ని నివేదికలో స్వల్ప వ్యత్యాసం. అంత్యక్రియలు 1945 ఆగస్టు 20 తైహోకు శ్మశాన వాటిక. అస్థికలు టోక్యోలోని రెన్ కోజీ దేవాలయం. ప్రధాన సాక్షులు colonel Habib ur Rehman, doctor Tanesia Hoshimi. So మరణం ఒక బూటకమా? రహస్యం. బోస్ మరణానికి సంబంధించిన వార్తలు వెలువడిన కొన్ని గంటల్లోనే కుట్ర సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయి మరియు అప్పటి నుండి కొనసాగుతున్నాయి. ఆయన మరణం ఒక బూటకమని, బ్రిటిష్ అధికారుల నుండి తప్పించుకోవడానికి ఆయన తన మరణాన్ని నకిలీ చేశారని, రహస్యంగా భారతదేశ స్వాతంత్ర కోసం పనిచేశారని ఒక విస్తృతంగా చర్చించబడిన సిద్ధాంతం. అయితే ఈ వాదనలకు ఎటువంటి నిర్దిష్ట ఆధారాలు లేవు. బోస్ జీవితంలో అనేక సార్లు అదృశ్యమవ్వడం, ఉదాహరణకు 1940లో కలకత్తాలో గృహ నిర్బంధం నుంచి తప్పించుకోవడం, ఆయన చుట్టూ ఒక పురాణ ప్రతిష్టను సృష్టించింది. ఇది ఆయన మరణంపై అపనమ్మకాన్ని సులభతరం చేసింది. ప్రజలు ఒక జాతీయ హీరో అంత సులభంగా మరణించలేదని లేదా అతని మరణం మరింత గొప్ప రహస్యాన్ని కలిగి ఉందని నమ్మడానికి ఇది ఒక మానసిక ఆధారాన్ని అందించింది. సోవియట్ యూనియన్ లేదా జపాన్ జైలులో బోస్ విమాన ప్రమాదంలో మరణించలేదని, బదులుగా సోవియట్ యూనియన్కు పారిపోయాడని, అక్కడ స్టాలిన్ చేత హింసించబడి రష్యన్ జైలులో లేదా గులాగ్లో మరణించారని మరొక సిద్ధాంతం. Mukherjee Commission కూడా విమాన ప్రమాదం యుఎస్ఎస్ఆర్కు తప్పించుకోవడానికి ఒక కవర్ ఆఫ్ అని నిర్ధారించింది. యుద్ధం తర్వాత ఒక సంవత్సరం పాటు ఆయన సోవియట్ యూనియన్లో కనిపించారనే పునరావృత కథలు ఈ సిద్ధాంతానికి మద్దతుగా ఇస్తున్నాయి. 1946లో స్టాలిన్ బోస్ గురించి చర్చించిన పత్రాలు మరియు 1945 తర్వాత యుఎస్ఎస్ఆర్లో బోస్ ఉనికిని సూచించే డిక్లాసిఫైడ్ సోవియట్ ఫైల్స్ కూడా ఉన్నాయి. వీటిలో స్టాలిన్ మరియు మోలోటోవ్ 1946లో బోస్ యుఎస్ఎస్ఆర్లో ఉండాలా వద్దా అని చర్చించినట్లు పేర్కొన్నారు. కొన్ని సిద్ధాంతాలు బోస్ను విదేశీ శక్తులు సోవియట్ యూనియన్ లేదా జపాన్ రహస్య జైలులో బంధించాయని సూచిస్తున్నాయి. నికితా క్రుశ్చేవ్ తన న్యూఢిల్లీ పర్యటనలో నెహ్రూను కోరితే బోస్కు 45 రోజుల్లోగా చూపించగలడని ఒక అనువాదకుడికి చెప్పినట్లు ఒక వాదన ఉంది. అలాగే సోవియట్ నాయకత్వం నెహ్రూను, ఆ తర్వాత ఇందిరాగాంధీని బోస్ విడుదల చేస్తామని బెదిరించి బ్లాక్మెయిల్ చేసిందని కొన్ని కథనాలు పేర్కొన్నాయి. ఈ ఆరోపణలు నిరాధారమైనప్పటికీ భారత ప్రభుత్వాలు బోస్ మరణం గురించి నిజాన్ని దాచిపెట్టడానికి అంతర్జాతీయ శక్తుల ఒత్తిడికి లోనయ్యారనే కథనాన్ని బలంగా చేకూర్చాయి. ఇది కేవలం ఒక చారిత్రక సంఘటన కాకుండా స్వాతంత్ర తర్వాత భారత రాజకీయ నాయకత్వం యొక్క విశ్వసనీయతను ప్రశ్నించే ఒక రాజకీయ సాధనంగా మారింది. Gumnami Baba సన్యాసి వేషంలో బోస్. 1950లలో బోస్ ఒక సాధువుగా లేదా హిందూ సన్యాసిగా మారాడని కథలు వెలువడ్డాయి. Gumnami Baba భగవాన్జీ లేదా ఫైజాబాద్ సాధు అని కూడా పిలుస్తారు. ఉత్తరప్రదేశ్లో నివసించిన ఒక సన్యాసి అయిన సుభాష్ చంద్రబోస్ మారువేషంలో ఉన్నారని విస్తృతంగా ఊహాగానాలు ఉన్నాయి. సుభాష్ దే జనతా అనే సంస్థ షాల్మరిలోని ఒక ఆశ్రమంలో బోస్ ప్రధాన సాధువుగా ఉన్నారని ప్రచారం చేసింది. ఈ పురాణం ప్రకారం బోస్ యుద్ధం తర్వాత భారతదేశానికి తిరిగి వచ్చి గాంధీ అంత్యక్రియలకు అదృశ్యంగా హాజరయ్యారు. భారతదేశం అంతటా నడిచారు, యోగిగా మారారు మరియు షాల్మరి ఆశ్రమాన్ని స్థాపించారు. అయితే Gumnami Baba తాను బోస్ను కాదని ఖండించారు మరియు ఆయనను సన్నిహితులు కూడా ఈ ఖండాలకు మద్దతుగా ఇచ్చారు. Justice Sahay commission of enquiry 2016తో సహా అనేక విచారణలు జరిగినప్పటికీ ఈ వాదనను ధృవీకరించడానికి ఎటువంటి నిర్ధారణలు కనుగొనబడలేదు. DNA పరీక్షలు కూడా Gumnami Baba బోన్ కాదని నిర్ధారించాయి. సో ఇలా జరిగాయి. మన జాతీయ హీరో తిరిగి రావాలనే కోరిక ఎంత బలంగా ఉంటుందో చూపిస్తుంది. బోస్ మరణం చుట్టూ అనేక ఇతర కుట్ర సిద్ధాంతాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. వాటిలో ఒక హత్యా సిద్ధాంతం బోస్కు భారత ప్రభుత్వం లేదా ప్రత్యర్థి రాజకీయ వర్గాల హత్య చేశాయని ఈ సిద్ధాంతం పేర్కొంటుంది. సో ఇది ఘోరం. సో మరొక సిద్ధాంతం బోస్ మరణాన్ని భారత్ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి మరణంతో ముడిపెడుతుంది. 1940లో మరణించిన బోస్ 1960లో తష్కెంట్లో భారత్ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి మరణంలో భాగమే ఉండవచ్చని ఒక సిద్ధాంతం. శాస్త్రి బోన్ కేసును పరీక్షించడానికి ఆసక్తిగా ఉన్నారని, బోన్ మనుగడ గురించి ఆయనకు తెలిసి ఉండవచ్చని కొందరు నమ్ముతారు. సో మరి చూడాలి. షా నవాబ్ కమిటీ 1956 మరియు దాని నివేదిక. స్వాతంత్రం తర్వాత నేతాజీ అదృశ్య మరణంపై విచారణకు ప్రజా డిమాండ్ పెరిగింది. దీని ప్రతిస్పందనగా జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం 1956లో షా నవాబ్ ఖాన్ నేతృత్వంలో ఒక ద్విసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ నివేదిక బోస్ తైవాన్లో విమాన ప్రమాదంలో మరణించారని నిర్ధారించింది మరియు రెన్కోజీ దేవాలయంలో అస్థికలు ఆయనవని పేర్కొంది. అయితే నేతాజీ అన్నయ్య సురేష్ చంద్రబోస్ కమిటీ సభ్యుల్లో ఒకరు ఈ తీర్పులను వ్యతిరేకించారు. ఆయన ఈ కీలక సాక్ష్యాలు దాచిపెట్టాయని కమిటీ నేత ప్రభావితమైందని ఆరోపించారు. అయినప్పటికీ మెజారిటీ నివేదికను భారత ప్రభుత్వం అంగీకరించింది. సో మిగతా వివరాలు పార్ట్ 2లో తెలుసుకుందాం. సో ఇది సుభాష్ చంద్రబోస్ ఇప్పటికీ మనలో దాగి ఉన్న మిస్టరీ. పార్ట్ 2లో మీకు తెలియని రహస్యం ఇంకొకటి ఉంది, చెప్పబోతున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ చూడండి. Thank you. So like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.